Guntur నందివెలుగు మార్గ మధ్యంలో రైల్వే ఫ్లైఓవర్ చూస్తున్నాం. ఇక్కడ రైల్వే గేట్ ఉంది కదా, ఇక్కడ ఫ్లైఓవర్ దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాల క్రితం నుంచి ఇలానే ఆగిపోయింది నిర్మాణం. అంటే గత ఐదు సంవత్సరాలు ఈ ఫ్లైఓవర్ గురించి ఎవరు పట్టించుకోలేదని చెప్తున్నారు. ఐదు సంవత్సరాలు ఈ పిల్లర్లుగానే నిలిచిపోయినాయి అన్నమాట. చూడండి, నందివెలుగు ఫ్లైఓవర్ అంటారు ఇది. తెనాలి నందివెలుగు నుంచి గుంటూరు వచ్చే మార్గంలో రైల్వే గేట్లో ఆ రైల్వే గేటు జాప్యం అవుతున్న కారణంగా ఈ పిల్లర్లతో ఇలా వంతెన ఫ్లైఓవర్ నిర్మాణం గతంలో చేశారు. ఏడు సంవత్సరాల క్రితం దీన్ని ప్రారంభం చేశారు. ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు పనులు జరిగాయి. గత వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో పనులు ఏమీ జరగలేదు, ఇలా స్తంభాలుగా నిలిచిపోయాయని ఇక్కడ ప్రయాణికులు, రైతులు చాలామంది చెప్తున్నారు. ఇలా నిలిచిపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారు. ఏ కాస్త వర్షం పడినా సరే ఇక్కడ గుంతలమయమైన రోడ్డు ఉండటం వల్ల చాలా ఇబ్బందిగా ఉందని, గేటు పడటం వల్ల గంటల కొద్దీ ఇక్కడ జాప్యం అవటం వల్ల చాలా ఇబ్బందులుగా ఉంటాయని చెప్తున్నారు. అదే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి అయినట్లయితే సంతోషంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గంటల కొద్దీ రైతులు కానీ వ్యాపారులు కానీ ఇక్కడ ఆగిపోవాల్సి వస్తుందన్నమాట. అదేవిధంగా ఇటు గుంటూరు కాలేజీలకు వెళ్ళాలన్న కొంతమంది విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతున్నారని కూడా ఇక్కడ చాలామంది చెప్తున్నారు, కాలేజీ విద్యార్థులు. ఈ విధంగా అన్ని వర్గాల వారికి ఈ ఫ్లైఓవర్ వల్ల ఉపయోగం ఉంది కాబట్టి ఫ్లైఓవర్ని వెంటనే పూర్తి చేయాలని చెప్తున్నారు. అయితే కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న గుంటూరు ఎంపీ గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇటీవల కాలంలో ఒక సమీక్ష జరిపారు. అయితే నిర్మాణ వ్యయం పెరిగిందని దాన్ని పరిశీలించి వేరే కాంట్రాక్టర్కి ఇవ్వటమా ఏంటనేది ఆలోచన చేయాలని కూడా సమీక్షలో చెప్పారని చెప్తున్నారు. అంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ పనులు ఆపటం వల్ల, జాప్యం జరగటం వల్ల నిర్మాణ వ్యయం బాగా పెరిగిందని చెప్తున్నారన్నమాట. దానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి త్వరలో ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తామని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్తున్నారు. ఏదైనా సరే రెండు వేల పదిహేడులో ఈ పనులు ప్రారంభించారు. పంతొమ్మిది దాకా ఇరవై ఐదు శాతం ఇలా పిల్లర్లు వేయటం, ఇంతవరకు స్లాబ్ పడటం ఇలా జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆగిపోయిందనమాట. ఈ జాప్యం వల్ల దాదాపుగా ఒక మూడు కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుందని కూడా కొంతమంది ఇక్కడ చెప్తున్నారు రైతులు, ఇక్కడ వ్యాపారస్తులు. దానివల్లే గుత్తేదారులు ఆపేశారని కూడా చెప్తున్నారు కాంట్రాక్టరు.
ఈ రోడ్లు గుంతలమయం అవ్వటం వల్ల ఏదైనా వర్షం వస్తే చూడండి, వర్షం వస్తే చాలా ఇబ్బందిగా తయారవుతుంది, నరకం చూస్తున్నామని కూడా చాలామంది చెప్తున్నారు. ఇక్కడ ఈ బైక్ల మీద వెళ్ళేవారు కానీ, కారులో వెళ్ళేవారు కానీ, ట్రాక్టర్లు వెళ్ళేవారు ఎవరైనా సరే అందరూ ఇబ్బంది పడుతున్నారన్నమాట. సగం వరకు పూర్తయింది. ఇక ఏడెనిమిది పిల్లర్లకి సెట్ అవ్వాలి. ఇక్కడ చూడండి ట్రైన్ వెళ్తుంది, చూడండి గుంటూరు నుంచి ట్రైన్ వెళ్తుంది ఎక్స్ప్రెస్. ఈ విధంగా చాలా ఇబ్బందిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇలా కాకుండా వెంటనే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేసినట్లయితే మాకెంతో ఉపయోగకరంగా ఉంటుందని కూడా ఈ నందివెలుగు నుంచి గుంటూరు వైపు వచ్చే చాలామంది రైతులు, రోజువారీ కార్మికులు వీళ్ళు చాలామంది చెప్తున్నారన్నమాట. వ్యాపారరీత్యా రైతులు కూడా నందివెలుగు నుంచి గుంటూరు వస్తూ ఉంటారన్నమాట. ఈ లైన్లో చాలామందికి అందుబాటులో ఉండే ఈ లైను ఇట్లా నిరుపయోగంగా ఉందని చెప్తున్నారు. ఫ్లైఓవర్ పూర్తి అయినట్లయితే ఎంతో ఆనందంగా ఉంటుందని కూడా ఇక్కడ చాలామంది ప్రజలు, ప్రయాణికులు కూడా చెప్తున్నారన్నమాట. చూడండి, గేటు పట్టడం వల్ల గంటల గంటలు ఆగిపోతుంది. ఒక ట్రైన్ వచ్చినప్పుడు ఇంకో ట్రైన్ వచ్చినప్పుడు రెండు మూడు ట్రైన్లు వరుసనే వచ్చినప్పుడు అటు ఇటు దాదాపుగా రెండు మూడు గంటలు కూడా ఇక్కడ ఆగాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానివల్ల మాకు సమయానికి మేము కాలేజీకి కూడా వెళ్ళలేకపోతున్నామని కొందరు ఇక్కడ కాలేజీ స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు. ఈ విధంగా రైతులకి, ప్రయాణికులకి, కాలేజీ విద్యార్థులకి, మహిళలకి అందరికి కూడా ఉపయోగకరంగా ఉన్న ఈ ఫ్లైఓవర్ని వెంటనే నిర్మాణ బాధ్యతలు స్వీకరించి వెంటనే ఎంపీ గారు స్పందించాలని కూడా ఇక్కడ చాలామంది కోరుతున్నారు అన్నమాట. చూడండి, ట్రాఫిక్ జామ్ అయిపోయింది చూడండి. ఆ గేటు తీస్తున్నారు. గేటు తీస్తే మొత్తం క్లియర్ అవుద్ది. మళ్ళీ గేటు పడంగానే మళ్ళీ దాదాపుగా వందలాది వాహనాలు ఇలా ఆగిపోతాయి అన్నమాట. ప్రతిరోజు మాకు ఇలానే జరుగుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఇక్కడ నందివెలుగు గుంటూరు రోడ్డు ఇది. పాత గుంటూరు నుంచి నేరుగా నందివెలుగు వెళ్ళే రోడ్లో ఇక్కడ రైల్వే గేటు మీద ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందన్నమాట. ఇది గత ఐదు సంవత్సరాల నుంచి పూర్తిగా ఆగిపోయింది. దీనిని మళ్ళీ పునఃప్రారంభించాలని కూడా చాలామంది ఇక్కడ కోరుతున్నారు ప్రజలు. ఈ దిశగా గుంటూరు వన్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు కూడా దృష్టి సారించి, గుంటూరు వన్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు, మా ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇద్దరూ సమిష్టిగా కృషి చేసినట్లయితే ఇది తొందరగా పూర్తి అవుతుంది కూడా ఇక్కడ వ్యాపారస్తులు చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే అన్ని వర్గాల వారికి, ఇటు తెనాలి నుంచి వచ్చేవారికి, నందివెలుగు వారికి, గుంటూరు వారికి, ఎవరికైనా సరే ఈ డెల్టా ప్రాంతం నుంచి వచ్చే రైతులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంది. కాబట్టి ఇలాంటి ఫ్లైఓవర్ని ఇట్లా ఆగటం వల్ల నిరుపయోగంగా ఉందే తప్ప ఎవరికీ ఉపయోగం లేదని, అదేవిధంగా ఫ్లైఓవర్ పూర్తి అయినట్లయితే, రాకపోకలు సాధించినట్లయితే మరింత అభివృద్ధి దిశగా గుంటూరు కూడా ముందుకు సాగుతుందని కూడా చాలామంది ఇక్కడ చెప్తున్నారు. ఫ్లైఓవర్ పూర్తి అయినప్పుడు మరింత రాకపోకలు పెరుగుతాయి, రైతులు కూడా సంతోషిస్తారని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా వెంటనే చర్య తీసుకోవాలని కూడా చెప్తున్నారు. గతంలో ఎన్నిసార్లు చెప్పినా సరే ఏ పార్టీ వారు కూడా వీటి మీద స్పందించలేదు. కనీసం ఇప్పుడు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు, గుంటూరు ఎంపీగా ఉన్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చొరవ చూపి ఈ సమస్యకి పరిష్కార మార్గాన్ని అన్వేషించాలని కూడా ఇక్కడ ప్రయాణికులు, రైల్వే ప్రయాణికులు కానీ ఇక్కడ ప్రజలు కానీ చాలామంది కోరుతున్నారు అనమాట. ముఖ్యంగా మహిళలు కోరుతున్నారు, చాలా ఇబ్బందిగా ఉందని. చిన్న చిన్న వ్యాపారాల నిమిత్తం నందివెలుగు నుంచి ప్రతిరోజు గుంటూరు వస్తూ ఉంటారు కొంతమంది. వారు కూడా మేము ఇటు రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు అన్నమాట. ఏదైనప్పటికీ ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించినట్లయితే ఇలాంటి సమస్యలు, జటిలమైన సమస్యల్ని పరిష్కరించుకునే అవకాశం ఉందని కూడా చెప్పవచ్చు. ఏదైనా ఇలాంటి ఫ్లైఓవర్లకి మోక్షం కలిగినప్పుడే ప్రజల్లో సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారన్నమాట. నిరుపయోగంగా ఉండే ఈ పిల్లర్ల వల్ల ఉపయోగం లేదు కదా, మొత్తం వంతెన ఫ్లైఓవర్ పూర్తి అయితేనే మనకి దీనివల్ల ఉపయోగం కనిపిస్తుందన్నమాట. మరింత రాకపోకలు చెందే అవకాశం ఉంది, రోడ్డు కూడా విశాలమవుతుంది. ఈ నందివెలుగు గుంటూరు మార్గంలో చాలా ఇబ్బందికరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ రోడ్డును కూడా ఎవరు పట్టించుకోలేదని చెప్తున్నారు. నందివెలుగు గుంటూరు రోడ్డును కూడా వెంటనే కొత్తగా రోడ్డు నిర్మాణం చేపట్టాలని, రోడ్డు విశాలం చేసినట్లయితే దాన్ని కూడా విశాలం చేసి మరింత అభివృద్ధి మార్గంలో పయనింపజేసే విధంగా రాజకీయ నాయకులు చొరవ చూపి ముందుకు వెళ్ళాలని కూడా ఇక్కడ ప్రజలు, రైతులు, ప్రయాణికులు చాలామంది కోరుతున్నారు. చూడండి, చాలా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. ఇక్కడ ట్రాఫిక్ చాలా జాప్యం జరుగుతుంది. అటు ఇటు వెళ్ళాలన్నా కూడా గంటల తరబడి ఆగిపోతున్నామని ఆటో రిక్షా వారు, చాలామంది ద్విచక్ర వాహనదారులు, ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఇక్కడ గుంటలమయం నరకయాతన పడుతున్నాం మేము, చాలా ఇబ్బందిగా ఉందని కూడా ఈ నందివెలుగు నుంచి గుంటూరు వన్కి వచ్చేవారు, గుంటూరు బస్ స్టాండ్కి వచ్చేవారు చాలామంది ఉన్నారు. వారు తమ అభిప్రాయం చెప్తున్నారన్నమాట. ఏదైనప్పటికీ భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా గుంటూరు నగరం అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ఇలాంటి ఫ్లైఓవర్లని, మధ్యలో ఆగిపోయిన ఫ్లైఓవర్లని పూర్తి చేయాలని కూడా చాలామంది కోరుతున్నారన్నమాట. అప్పుడే గుంటూరు అభివృద్ధి మార్గంలో పయనింపజేస్తుందని కూడా చెప్తున్నారు. ఏదైనా ఒక భవిష్యత్తులో ఒక మహానగరంగా గుంటూరు పెరుగుతుంది అంటున్నారు. అంటే సమీప గ్రామాలని పెంచి కార్పొరేషన్, పెద్ద కార్పొరేషన్గా విజయవాడ, గుంటూరు రెండు కలిసి మహానగరంగా ఏర్పడతాయి, జంట నగరాలుగా ఏర్పడతాయి అని కూడా కొంతమంది అంటున్నారని ఇక్కడ ప్రజలు కూడా అంటున్నారు. అంటే ప్రభుత్వం ఆలోచనగా చేస్తుంది ఈ దిశగా. అలా చేసినప్పుడు ఇలాంటి ఫ్లైఓవర్లు పూర్తి అయితేనే ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఇలా మధ్యలో ఆగిపోతే ఎలాంటి ఉపయోగం ఉండదు, సౌకర్యం ఉండదని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం, రైల్వే శాఖ వారు, కేంద్ర ప్రభుత్వం వారు ముగ్గురు సమన్వయంతో ఇక్కడ ఈ సమస్యని పరిష్కరించాలని నందివెలుగు గుంటూరు రోడ్డు ఈ ప్రయాణికులు కానీ బాటసారులు కానీ చాలామంది చెప్తున్నారు. రైల్వే శాఖ వారు కూడా ఈ సమస్యని వెంటనే పరిష్కారం చేయాలని కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారన్నమాట. చూడండి, ఎంత గుంటలమయంగా ఉంది.
రోడ్డు మొత్తం నందివెలుగు గుంటూరు రోడ్డు మొత్తం ఇలానే గుంతలు గుంతలుగా ఉంది. ఈ గుంతలు పడిన రోడ్డుని మరమ్మతులు చేయాలని, కొత్త రోడ్డు వేయాలని కూడా కోరుతున్నారు అన్నమాట. బస్సులో రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. నందివెలుగు గుంటూరు బస్సు చాలా ఇబ్బందిగా ఉంటుంది, వేరే మార్గం నుంచి రావా వస్తున్నామని కూడా చెప్తున్నారు. నందివెలుగు రోడ్డు గుంటూరు గుంటూరు కార్పొరేషన్.